అమ్మ, పక్కన పక్కన.
అమ్మ, మీరు కొంచెం జరగరా, కొంచెం జరగరా, కొంచెం జరగ. సురేష్, సురేష్.
ఒక్క నిమిషం. భక్తులు పక్కన జరగండి. కాదు, ముఖ్యంగా ముఖ్యంగా జరగండి. అమ్మాయి, ముఖ్యులు వెళ్ళిపో.
సైకిల్ ఈ కూడా ఈ ముఖం చేయాలి, అట్లా రాదు. ఆయాసం. సైకిల్ ఇట్లా పెట్టుకుంటే ఇటు లైట్ మంచిగా వస్తుంది. ఇట్లా రాదు ఫోటో. ఇట్లా దింపాలి సైకిల్.
చింటూ, ఓకే. జై శ్రీమన్నారాయణ.
ఓం అవ్యాయం సుధాధరం యాదవేంద్రం నిత్యం చతుర్వేదాత్మం విష్ణవేనం ఓం అచ్యుతాయం ఓం పద్మనీయం ధరావదం సురవదం ఓం నిర్గుణాయం దేవభూతం చతుర్భుజాయం ఓం త్రిధామ్నం త్రినాశం నిర్వికల్పాయం నిష్కలంకారం నిరంతకారం నిరంజనం నిరాభాసారం నిత్యతృప్తాయం నిరుపద్రవం నిర్గుణాయం గదాధరం శాంగపాణిం నందగిరం శంఖధారం మనేకమూర్తిం అవ్యక్తారం కటిహస్తారం వరప్రదారం మనేకాతం దీనబంధుం ఆర్తలోకభయప్రదాయం ఆకాశరాజ వరదాయం యోగి విశ్వందరం దామోదరం కరుణాకరం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ వడ్డీకాసులవాడ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అనాథ రక్షక ఆపద్బాంధవ గోవింద గోవింద.
హరి ఓం. హరి ఓం. హరి ఓం. ஆயிரம் பல்லாண்டு பல்லாண்டு சாரங்கவென்னும் அடியோ போடும் திருவில்லாயிரம் பல்லாண்டு அக்னிர் வச்சிர்பவ ஆயிராய் பவ பிரம்மாயிராய் பవ இமேஸ்தே பத்மாஸ்தே சுகந்தே வக்ஷஸ்தலே பிரமோதமானி ரவிவன்யமானி புத்திரை போத்ரை சதமான் சதேந்திரி ஆயுஷ்யேவேந்திரை பிரதிதிஷ்டதி. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణ కమిటీ తరఫున, గ్రామస్తుల తరఫున, భక్తుల తరఫున మీకు చాలా చాలా ధన్యవాదాలు. ఇన్ని రోజులు మీరు
ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు బృహత్తర కార్యక్రమం మన కొడిమ్యాల గ్రామాన్ని భారతదేశ పటంలో నిలిపినందుకు వారి కుటుంబానికి మన గ్రామం పక్షాన, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మొక్క దాయే సైకిల్. ఎన్ని దేశాలు తిరిగి వచ్చింది, ఎన్ని దేశాలు తిరిగి వచ్చింది మాతది. మన పాప కాళ్ళను.
అటు పోయి దేవుణ్ణి తీసుకొని రా.
సరే సరే.
దేవుణ్ణి తీసుకొని ఇటు రా మళ్ళా.
మెల్ల మెల్ల గంతలా గంతలా మెల్ల అది మరొకసారి.
సత్తనే ఉండురి సీను, ప్రసాదం తీర్థ ప్రసాదం తీసుకుందని ఉండురి, 2 నిమిషాలు ఉండురి, ఇంత దూరం వచ్చిరు.
మీరు ఎన్ని రోజులు ఈ సైకిల్ యాత్ర చేపట్టిర్రు?
దాదాపు 13 నెలలు జరిగింది.
ఓకే. మరి మీకు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఏమైనా ఇబ్బందులు జరిగినాయా?
ఇబ్బందులంటూ ఏం లేవు ఇప్పటి వరకు. ఇంటి నుండి బయటికి ఏ విధంగా వెళ్ళినానో అదే ఆరోగ్యంతో మళ్ళీ ఇంటికి సక్రమంగా తిరిగి వచ్చినాము. భగవంతుని దయ వల్ల ఏ ఆపద, ఏ అనారోగ్యములు ఏం లేవు.
ఓకే. అయ్యే. మీరు రాత్రి పగలు అంటే మొత్తం ప్రయాణం చేశారా? ఏమన్నా ఎన్ని గంటలు?
దాదాపు 10, 11 గంటలన్నర దాకా ప్రయాణం చేసినాం. మార్నింగ్ 4 గంటల నుండి రాత్రి 10, 10:30, 11, 11:30 ఇట్లా ఇంతవరకు ప్రయాణం చేసాం.
ఆహారం ఏం తీసుకున్నారు?
ఆహారం అంటే అటుకులు, కూరగాయలు, పండ్లు ఇంతవరకు.
ఎవరైనా మీకు భక్తులు ఆశ్రయం ఇచ్చిర్రా? ఇల్లు కానీ ఎటువంటి అటు?
ఆశ్రయం ఇచ్చిర్రు, కానీ చాలామంది ఇచ్చిర్రు. మేము ఇంటి ఆవరణ గడప తొక్కలే, ఆలయము అంతే తప్ప ఇంకా ఇళ్ళకి పోలే. ఇళ్ళ అవసరం తీసుకోలేదు, దాన్ని ఆశ్రయం తీసుకోలేదు.